నా రైతు సోదరులందరికీ నమస్కారము. indian agriculture channel నుండి హరినాథ్ రెడ్డి మాట్లాడుతున్నా. ఈ వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి. నా డిసెంబర్ నెలలో టమోటా ధరలు ఏ విధంగా ఉండొచ్చు, అదేవిధంగా వచ్చేసి ఉత్తరాది రాష్ట్రాలైనటువంటి Chhattisgarhmadhyapradesh టమోటా సమాచారం గురించి కానీ ఈ వీడియోలో అయితే పూర్తిగా ఉన్నది. నా ఎకరానికి నాలుగు లీటర్ల చొప్పున మొక్క నాటిన ఎనిమిది రోజుల తర్వాత టమోటా మొలకలు డ్రించింగ్ చేసినట్లయితేనే అధిక కొమ్మలు వస్తాయి. అది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎకరా టమోటా ఉంటేనా హాఫ్ ఎకర్లో వచ్చేసి ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడండి, హాఫ్ ఎకర్లో వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ వాడండి. ఏది రిజల్ట్ ఉంటే దాని జెన్యున్ రివ్యూనా నిజాయితీగా పది మంది రైతులకైతే తెలియజేయండి. ఇక్కడ డిసెంబర్ నెలలో ఇక్కడ డిసెంబర్ నెలలో టమోటా ధరలు ఏ విధంగా వెళ్తాయంటేనా ఇక్కడ మూడు రాష్ట్రాల గురించి మూడు మాటలు అయితే చెప్తున్నాను. ఛత్తీస్గఢ్లో తోటలు ఉన్నాయి కానీ క్రాప్స్ అనేది అధికంగా లేవు. అదేవిధంగా ఛత్తీస్గఢ్ కాయలు స్టార్ట్ అయినా కూడా మన లోకల్లో టమోటా అనేది చాలా తక్కువ ఉన్నది. నా ఆంధ్రప్రదేశ్లోనే టమోటా అనేది చాలా తక్కువ ఉండాది. అదేవిధంగా మహారాష్ట్ర గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహారాష్ట్రలో వచ్చేసి రానున్న వారం పది రోజుల్లో, అంటే ఈరోజు నవంబర్ ఇరవై నాలుగో తేదీ, డిసెంబర్ ఐదో తేదీ, డిసెంబర్ పదో తేదీ లోపల వచ్చేసి ఛత్తి మహారాష్ట్ర టోటల్ మహారాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి టమోటా దిగుబడి అనేది అదేవిధంగా దిగుమతి అనేది రెండు తగ్గుతున్నాయి అన్నమాట. బట్ దీని గురించి మనము తెలుసుకున్నట్లయితేనా కంప్లీట్ ఇన్ఫర్మేషను వారం పది రోజుల్లో వచ్చేసి మహారాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లో కాయలు అయితే తగ్గుతాయినా. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో వచ్చేసి మంచు అధికంగా పడుతున్నది, మార్కెట్లో కాయలు రావడం లేదు. సో దిగుబడులు కూడా తక్కువ ఉన్నాయి గత సంవత్సరం కంటే అనమాట. సో దీన్ని బట్టి మనము మధ్యప్రదేశ్ సమాచారం కూడా తెలుసుకుందాము. మధ్యప్రదేశ్, శివపూరి, చంద్వార, రత్లాము ఈ ప్రదేశాల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కంటే అధికంగా దెబ్బతిన్నాయి పంటలు. సో నాలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేది ఎఫెక్ట్ అయితే చాలా తీవ్రంగా ఉంటుంది రానున్న రోజుల్లో. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డిసెంబర్ నెలలో వచ్చేసి నూట యాభై ఇన్నూరు రూపాయలకు వచ్చింది చిన్న బాక్సు. పెద్ద బాక్స్ టమాటాలు వచ్చేసి మదనపల్లి మార్కెట్లో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలకు వచ్చింది ఆ ధరలు. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో డిసెంబర్ నెలలో టమోటా ధరలు అయితేనా గత సంవత్సరం మాదిరిగా ఉండదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా రైతన్నలందరూ కూడా కాల్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. సో దీన్ని బట్టి మనము ఫైనల్గా ఈ Chhattisgarhmadhyapradesh maharashtra సమాచారం మనం గమనించినట్లయితేనా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో డిసెంబర్ నెలలో టమోటా ధరలు సంతోషపెట్టే విధంగా ధరలు అయితే ఉంటాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతు సోదరులందరికీ.
డిసెంబర్ నెలలో టమోటా రైతులకు సంతోషపెట్టే విధంగా ధరలు అయితే ఉంటాయి. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ట్వంటీ ఫోర్ గోల్డ్ వచ్చేసి అర్ధ ఎకరాలు వాడండి, మిగతా అర్ధ ఎకరాలు మీకు నచ్చిన ప్రోడక్ట్ వాడండి. తర్వాత నిజమైన వచ్చిన రిజల్ట్ వచ్చేసి ప్రతి రైతుకు చెప్పండి. నా రిజల్ట్ ఉంటే రిజల్ట్ ఉందని చెప్పండి, రిజల్ట్ లేదంటే లేదని చెప్పండి. బట్ ఆ తోటలు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. డిసెంబర్ నెలలో టమోటా రైతులకు సంతోషపెట్టే విధంగా ధరలు ఉంటాయి. గత సంవత్సరం మాదిరిగా వంద, వంద యాభై, రెండు వందలు మార్కెట్ అయితే పడిపోదు. సో ఇది అన్నమాట సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతు సోదరులందరికీ.